ఆయన యోగాలయి చేస్తారు.
మరి ఆ లెక్కనైతే అన్ని రోగాలకు సంబంధించి కోర్టులో చెప్పకూడదు కదా.
హ్మ్.
కాబట్టి అన్ని జబ్బులు ఉన్నాయని తెలియనీయలేదు అంతే.
అంటే మెంటల్‌గా వీక్ అవ్వడం వల్ల అయన్నీ బయటపడ్డాయేమో ఒకవేళ.
అవి సహజంగా ఉంటాయి, లైట్ తీసుకున్నప్పుడు మన శరీరంలో ఎన్ని జబ్బులు ఉన్నా మనం స్ట్రాంగ్గా ఆలోచిస్తుంటాం కాబట్టి.
హ్మ్. ఉంటాయి. హ్మ్. అదే. అంటే, అంటే వయసు రీత్యా వచ్చేయి కొన్నుంటాయి. హ్మ్.
ఎప్పుడైనా సైకలాజికల్ ప్రెషర్ అప్పుడు మిగతా సైడ్ ఎఫెక్ట్స్ అన్నీ కనబడతాయి.
హ్మ్.
ఇప్పుడు ఆ సైడ్ ఎఫెక్ట్స్ బాగా కనిపించినాయి ఆయనకి.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ సిచ్యుయేషన్లో ఆయనకి దాన్ని నడిపించేవాడు కావాలి. ఈయన రోడ్డు మీద ఉంటే చంద్రబాబు ఇప్పుడు కూర్చుని నడిపించే పరిస్థితుల్లో లేడు నాకు తెలిసి.
హ్మ్. హుహు. హ్మ్.
ఆ ముక్క జనానికి చెప్తే మైనస్ అవుతుంది. బాబు హెల్త్ ఇప్పుడే ఎట్టుంది, రేపు పొద్దున ఆయన ఎట్ట సీఎం అవుతాడు, ఆయన కాకుండా పవన్ ఏం చేస్తాడు, లోకేష్ ఏం చేస్తాడు అని ఫీలింగ్ తెలుగుదేశం శ్రేణులో కూడా నైరాశ్యం వస్తుంది.
హ్మ్. హ్మ్. ఇంకా డీలా పడిపోతారేమో జనం. హ్మ్. అవును. అవును. నైరాశ్యం వస్తది.
కాబట్టి బాబు స్ట్రాంగ్గానే ఉన్నాడు, jagan కంటే ఎక్కువగా పరిగెత్తగలడు, ఆయన జాగింగ్ చేయగలడు, వాకింగ్ చేయగలడు, ఆ శక్తివంతుడు, ఆయన ఆరోగ్యం స్ట్రాంగ్గానే ఉంది.
హ్మ్. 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 హ్మ్.
వారసుడు లోకేష్ ఉన్నాడు, రెండో వారసుడు పవన్ కళ్యాణ్ ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
ఇంతకంటే జట్టు ఏంటి అనేటువంటి జనంలోకి తీసుకెళ్లాలంటే పవన్ కళ్యాణ్ని ముందు పెట్టి నడిపిస్తే తెలుగుదేశం శ్రేణులు ముందుకు రావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి తెలుగుదేశం శ్రేణులు నడిపించే బాధ్యత ఉన్నటువంటి లోకేష్ ఇప్పుడు వచ్చేయాలి.
హ్మ్.
అందులో ఎలక్షన్ దగ్గరకు వచ్చేసినాయి.
అవును.
మేబీ మార్చి ఎండింగ్ కల్లా ఎలక్షన్ జరిగిపోతుంది.
హుహు. హ్మ్.
మార్చి ఇరవై తర్వాత ఎన్నికలు జరిగే అవకాశం ఉంటుంది.
హుహు.
ఎందుకంటే క్రిందటిసారి ఏప్రిల్ పదకొండున నోటిఫికేషన్ ఇచ్చారు, మేలోనేమో జరిగింది.
అవును. మే ముప్పైన ప్రమాణ స్వీకారం చేశారు. హ్మ్. jagan గారు.
కాబట్టి మేలో కౌంటింగ్ జరిగింది కదా, జరిగిద్ది.
హ్మ్. ఆ! కౌంటింగ్ జరిగింది. అంటే మినిమమ్ ఫార్టీ ఫైవ్ డేస్ ఉంటది కదా! మొత్తం. ఆ!
కాబట్టి మే ఏప్రిల్ మార్చి ఎండింగ్కి.